అండి, welcome back to our channel vartalks. ఈరోజు వచ్చేసి ధర్మస్థలంలో మేము చూసిన ప్లేసెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు చూడండి. సో ఫస్ట్ మేము ధర్మస్థలం రీచ్ అయిపోయాము. ధర్మస్థలం బస్ స్టాప్ దగ్గర ఉన్నామన్నమాట ఇప్పుడు. సో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో చూస్తే కనుక ఆపోజిట్ సైడ్ ఒక గ్రీన్ వాల్ కనిపిస్తుంది. ఈ వాల్ అయితే నాకు బాగా నచ్చింది. ఆల్మోస్ట్ మనం ధర్మస్థలం స్టార్ట్ అయ్యింది అన్న దగ్గర నుంచి కూడా మనం బస్ స్టాప్ దగ్గరకు వచ్చే వరకు ఈ గ్రీన్ వాల్ అలాగే సేమ్ కంటిన్యూ అయ్యిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా ఇక్కడ, అది వచ్చేసి గేట్వే ఆఫ్ ధర్మస్థల. ఈ గేట్వే ఆఫ్ ధర్మస్థల దగ్గర నుంచి ఎగ్జాక్ట్ 200 మీటర్స్లో మనకి మంజునాథ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ ధర్మస్థల గేట్వే ఆఫ్ ధర్మస్థలకి రైట్ సైడ్లో బాహుబలి స్టాట్యూ కూడా ఉంటుంది. ఈ రెండు వీడియోస్ రేపు నేను పార్ట్ 2లో చూపిస్తానమాట. ఈరోజు ఏం చూపిస్తున్నాను అంటే నేత్రావతి డ్యామ్ అండ్ శ్రీరామక్షేత్ర టెంపుల్, ఈ రెండు ఈ వీడియోలో చూడండి. సో ఇక్కడ మా చిన్న పాపకు వచ్చేసి తలనీలాలు అయితే తీపించాము తనకి. సో ఇక్కడ నేత్రావతి రివర్లో స్నానం చేసేసి అప్పుడు టెంపుల్కి వెళ్దాము అనేది మేము అనుకున్న ప్లాన్ అనమాట. సో ఇక్కడ ఇద్దరు పిల్లలకి స్నానాలు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అయితే టెంపుల్కి వెళ్ళాము ఇక్కడ నుంచి. ఇది వచ్చేసి జనరల్గా మనకి డ్యామ్ అనేది చాలా దగ్గరలోనే ఉంటుంది టెంపుల్ నుంచి. బట్ రివర్ వచ్చేసి మనకి ఒక 24 కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు చూపించాం కదా బస్ స్టాప్, అక్కడ నుంచి ఒక 24 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే మాత్రం నేత్రావతి రివర్ ఉంటుంది. సో అక్కడికైతే మేము వెళ్ళటం కుదరలేదు. సో అందుకే నియర్ బై డ్యామ్ ఉందని చెప్పి ఆ డ్యామ్ దగ్గరే మేము అక్కడ స్నానాలు కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్ళటం జరిగింది. సో జనరల్గా రెయినీ సీజన్లో అయితే కనుక ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుందంట వాటర్. బట్ ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉన్నాయి, కానీ చాలా ప్యూర్గా ఉన్నాయి వాటర్ అయితే. చూస్తున్నారు కదా. సో చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి, వాటితో అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మనం, కాళ్ళు అవి అలా పెట్టుకుని చేయొచ్చు అన్నమాట. చాలా బాగుంది. అక్కడ అయిపోయిన తర్వాత వెంటనే మేము శ్రీరామక్షేత్ర టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అది వచ్చేసి నేత్రావతి డ్యామ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. సో ఇప్పుడు అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇది శ్రీరామక్షేత్ర మహాసంస్థానం అనమాట. సో ఇది వచ్చేసి మనకి జైన్స్ టెంపుల్గా చెప్తూ ఉంటారు. ఇక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా జైన్సే చూసుకుంటున్నారు, వాళ్ళే ఈ టెంపుల్ని నిర్మించారు అని అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసి టెంపుల్ అవుట్ సైడ్ నుంచి వ్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ టెంపుల్ కూడా. సో ఎవరైనా ధర్మస్థలం టెంపుల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, ఒకవేళ వెళ్ళిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయటం అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా వెళ్ళండి.
చాలా దగ్గరే, ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్ మన మంజునాథ స్వామి టెంపుల్ నుంచి అంతే. ఇది ఒక స్టోన్ అనమాట. ఈ స్టోన్ని ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుందని ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. మేము ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయేటప్పుడే అక్కడ మనం కాలు కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మాకు అనిపించిన ఒక పాజిటివ్ ఫీలింగ్ ఏంటంటే, అసలు వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి సౌండ్స్ కానీ ఏమీ ఉండవు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చుట్టూ చెట్లు, ఆ వాతావరణం కానీ, అక్కడ మనం కూర్చొని ఒక 15 మినిట్స్ మెడిటేషన్ చేస్తే మనకి చాలా రిఫ్రెష్మెంట్గా అనిపించింది నాకైతే. సో ఇది వచ్చేసి 2 ఫ్లోర్స్గా ఉంటుంది. ఒకటి ground floor, first floor. Ground floor మొత్తం కూడా ఈ టెంపుల్ని ఎవరైతే నిర్మించారో వాళ్ళ విగ్రహాలు అలా ఉంటాయి. వాటితో పాటు అక్కడ మెడిటేషన్ చేసుకుంటారు కూడా. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసేటప్పటికి అక్కడ విగ్రహాలు ఉంటాయి అన్నమాట. రాముల వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు ఇలా విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మీకు మెయిన్ ద్వారాన్ని చూపిస్తాను. సో ఇది వచ్చేసి హ్యాండ్మేడ్తో డిజైన్ చేసిన ఒక ద్వారాలు అనమాట. మొత్తం అంతా టీక్ వుడ్తోనే చేశారంట. చాలా అంటే చాలా బాగుంది కదా, బాగా డిజైన్ చేశారు కదా. సో ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఫస్ట్ ఫ్లోర్లో టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు చూద్దరు. కానీ ఇక్కడ స్వామివారి విగ్రహాలు మీకు కనిపిస్తున్నాయి కదా, రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, భరతుడు, ఇలా మనకి విగ్రహాలు దర్శనమిస్తూ ఉంటాయి అన్నమాట. వాటితో పాటు మనకి నవగ్రహ విగ్రహాలు, అలాగే 9 అమ్మవార్ల విగ్రహాలతో పాటు సూర్యనారాయణ స్వామి కూడా మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. మొత్తం అంతా కూడా మనకి టెంపుల్ మొత్తం కూడా సెకండ్ ఫ్లోర్ అంతా ఇలా విగ్రహాలే ఉంటాయి. ఇది వచ్చేసి పైనుంచి టాప్ వ్యూ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా సింగిల్ స్టోన్తోనే మార్బుల్తో డిజైన్ చేసిన అమ్మవారి విగ్రహాలు. సో ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా చాలా బాగా చెక్కారనమాట. సో ఫేస్ కూడా మీరు చూసినట్లయితే చాలా కలగా కనిపిస్తున్నారు అమ్మవారు. సో అమ్మవారి పేరు అలాగే అమ్మవారి విగ్రహం అన్నీ కూడా మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక అమ్మవారికి ఒక రూమ్ లాగా డెడికేటెడ్గా ఒక రూమ్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట, మహాగౌరి అమ్మవారు. సో ఇది వచ్చేసి స్వామివారిని ఊరేగించే పల్లకి అన్నమాట. సో ఈ పల్లకీలోనే స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారంట. సో ఇక్కడ రుత్విక భావజ్ఞ ఇద్దరు సాష్టాంగ నమస్కారం అయితే చేస్తున్నారు.
సో ఇక్కడికి యాక్చువల్గా మొబైల్స్ not allowed, videos కానీ అలా తీయకూడదు. బట్ కానీ నేను కొంచెం క్యాప్చర్ చేశాను మీకు చూపిద్దాము అన్నట్టు. బట్ వీడియోస్ అయితే తీయనివ్వరు మోస్ట్లీ. సో వీళ్ళు వచ్చేసి ఎవరైతే స్వామివార్లు మీకు చెప్పాను కదా, ఈ దేవాలయాన్ని నిర్మించారో వాళ్ళ విగ్రహాలతో పాటు సాయిబాబా వారి విగ్రహం కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి చాలామంది ఇక్కడ మెడిటేషన్లా చేయటం అలా చేస్తూ ఉంటారంట. సో గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్గా అలా యూజ్ చేస్తారనమాట. ఇక్కడ ఎవరైనా ఫండ్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా అలా ఫండ్స్ అనేది ఇవ్వచ్చంట. ఆ ఇచ్చిన ఫండ్స్తోనే టెంపుల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారంట, వాళ్ళ పర్సనల్ ఫండ్స్ కాకుండా. సో ఇలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఫండ్స్ వెళ్ళినప్పుడు ఇవ్వచ్చు. సో ఇలా మేము ఎగ్జిట్ రూట్ అనమాట ఇది. ఎగ్జిట్ అయిపోయి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ లాగా కనిపిస్తుంది కదా. సో ఎవరైనా షాప్ చేయాలి అంటే కూడా అక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జిట్ అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్కి ఒక నాగేంద్ర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్దాము. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నాగేంద్ర స్వామి టెంపుల్ అనమాట. ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి ఒక నమ్మకం ఏంటంటే, వచ్చిన భక్తులు చెప్పిన నమ్మకం, వాళ్ళ నమ్మకం ఏంటంటే, ఎవరైతే ఇక్కడ వచ్చి ఈ టెంపుల్ని దర్శించుకొని, ఈ నాగేంద్ర స్వామిని కూడా దర్శించుకొని వాళ్ళ అనుకున్న కోరికలు తీరాలి అంటే వాళ్ళు ఇలా గాజుల్ని కట్టడం కానీ, లేదంటే వాళ్ళ చేతికి ఉన్న తాళ్ళు, అలాగే మెళ్ళో పూసల దండలు కానీ అలాంటివన్నీ కూడా ఇలా కడతారంట. ఇలా కట్టడం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయని అయితే ఒక నమ్మకం అని చెప్తున్నారు. ఇది టెంపుల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత టెంపుల్ లెఫ్ట్ సైడ్ వ్యూ అనమాట. ఆర్కిటెక్చర్ చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అనమాట అక్కడ. సో ఒక కొబ్బరి బొండం ఆకారంలో మనం వాటర్ తాగడానికి ఒక ట్యాంక్ లాగా కన్స్ట్రక్ట్ చేశారు, కట్టారనమాట. అదైతే చాలా బాగా నచ్చింది మాకైతే, చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ఇదంతా కూడా మనం టెంపుల్ బయటికి వచ్చేసిన తర్వాత వ్యూ అనమాట. సో టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ అంటే ఫ్రంట్ వ్యూ లాగా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా ఇలా చెట్లతో కనిపిస్తూ ఉంటుంది మనకి వ్యూ. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ధర్మస్థలం వెళ్ళిన వాళ్ళు కానీ, ఒకవేళ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కానీ శ్రీరామ క్షేత్రాన్ని కూడా దర్శించండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. సో నెక్స్ట్ పార్ట్ 2లో ధర్మస్థలంలో ఉన్న మంజునాథ టెంపుల్ అలాగే బాహుబలి స్టాట్యూ కూడా చూద్దాం. Thanks for watching this video. Thank you.